హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. సో చాలా డేస్ అవుతుంది లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక. ఇది బుధవారం రోజు vlog అనమాట, ఈవినింగ్ vlog. సో మీ ఊర్లో వర్షాలు ఎలా ఉన్నాయి, మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు, కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. ఆ బుధవారం రోజు ఎలా ఉందంటే, మంగళవారం బుధవారం 2 రోజులు కూడా వర్షం పడేటట్టు చేసింది. వర్షం ఏం పడలేదు, సన్న జల్లు మాత్రమే. వాతావరణం మాత్రం ఆ 2 డేస్ చాలా చల్లగా ఉంది. సో ఈవినింగ్ టైంలో మా వారిని చికెన్ తీసుకురమ్మంటే తీసుకొచ్చింది అనమాట. తనకు కూడా చికెన్ అంటే చాలా ఇష్టం, నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇక నేను ఎప్పుడు అడుగుతానా తీసుకొద్దామని తను కూడా చూస్తాడు. ఆ రోజు రైస్ వద్దులే చపాతీ చేస్తా చికెన్ తీసుకురా అంటే ఆయన వచ్చేటప్పుడు తెమ్మంటే తెచ్చేవాడు, కానీ వచ్చేటప్పుడు ఏమో వద్దులే అనిపించింది. ఇంకా 7:30కి పంపించిన అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పాపం ఆ టయాన వర్షంలో ఆ చన్న జల్లుల్లో తడుచుకుంటూ వెళ్ళి చికెన్ తీసుకొచ్చింది అనమాట. సో మార్నింగ్ కాదు, మధ్యాహ్నం టైంలో పప్పు వండినా చూడండి. ఆ పప్పు నేను ఒక్కదాన్నే వేసుకొని తిన్నా. ఇక ఈవినింగ్ అవుతుందిలే అని అనుకున్నా. ఈవినింగ్కేమో మళ్ళీ చికెన్ ప్లాన్ చేయాల్సి వచ్చింది.
చికెను మా వారు చికెన్ చేస్తూ ఉంటే ప్రాసెస్ స్టార్ట్ చేయగానే మా వారు బెడ్రూమ్లో నుంచి అరుస్తూ ఉన్నాడు అనమాట. ఖచ్చితంగా ఫ్రై టైపే చెయ్యి, ఫ్రైయే చెయ్యి అని అంటున్నాడు అనమాట. లేదు లేదు ఫ్రై ఏం కాదు, కొంచెం లైట్గా సూప్ టైప్ చేస్తా అని అన్నా అనమాట. సరే నీ ఇష్టం అంటాడు, కానీ మళ్ళీ నీ ఇష్టం వచ్చినట్టు వండుకో, నీకు ఎలా తినాలనిపిస్తే అలా వండుకో అని అంటాడు అనమాట. సో మా వారు వంకలు పెట్టాడు అసలు, ఏదైనా కానీ వంకలు పెట్టడం అసలు రానే రాదు. ఇక నేను ఏం చూపిస్తున్నా అంటే ఆ కడాయి చూసిర్రో ఎట్లా ఉందో. ఆ కడాయి అట్లా కావడానికి కారణం ఏంటంటే మా వారు పప్పు అయిన రోజు, సాంబార్ అయిన రోజు ప్రతిసారి వారంలో 2-3 సార్లు ఏమంటాడంటే చిప్స్ ఫ్రై చేయమంటాడు అనమాట. డీప్ ఫ్రై చేస్తాం కదా ఆయిల్లో, అవి చేయమంటాడు. అవి నేను చెయ్యను, అసలు నాకు ఇష్టం ఉండదన్నమాట. నేను చెయ్యను, ఏం చేయను, ఇప్పుడే నేను టైర్డ్ అయిపోయినా ఏదో ఒక వంక చెప్తా అనమాట. అలాంటప్పుడు తన కిచెన్లోకి వచ్చి తనే చేసుకుంటాడనమాట. ఇక ఫుల్గా పెడతాడు మంట, దగిడి మంట పెట్టేసి చేయడం వల్ల ఆ కళాయి మొత్తం రూపురేఖలే మారిపోయినాయి అనమాట. అట్లా ఉంది నల్లగా. మామూలుగా ఈ అల్యూమినియం గిన్నెలే ఇంత కొంచెం పలసగున్న వాటిలో డీప్ ఫ్రై చేసినా కానీ ఆయిల్లో పెట్టి చేసినా కానీ వాటి రూపురేఖలు మారిపోతాయి, నల్లగా అయిపోతాయి అనమాట. ఇంకా అవి ఎంత తోమినా ప్రయోజనం ఏమి ఉండదు ఎక్కువ, ఇంకా మళ్ళీ అట్లానే అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఏంటంటే చికెన్ కర్రీ చేసిన అనమాట. గ్రేవీ కర్రీ కాకుండా కొంచెం సూప్ టైప్ చేసిన అనమాట. మామూలుగా మీరందరు చేసుకునేది ఈ టైపే కావచ్చు. నేను ఎక్కువ స్పైసీ లేకుండా మామూలుగా గ్రేవీ కర్రీ ఏమైనా చేస్తే మాత్రం జీడిపప్పు అవి నానబెట్టి మిక్సీ పట్టి పేస్ట్ చేసి వేస్తానన్నమాట.
ఈరోజు ఆ రోజు ఈ చికెన్ కర్రీ చేసి ఇంకా చపాతీలు చేసి మేము తినేసరికి టైం ఎంతో తెలుసా, 10:30 అయిందనమాట. బయట చూస్తే చల్లగా ఉంది వాతావరణం, అందరు లైట్లు ఆపేసే ఉన్నారు, పడుకున్నారు కూడా. మా ఇంట్లో మాత్రమే 9:30 దాకా వంట చేస్తూ ఉన్నా అనమాట నేను. అసలు అప్పుడు మాత్రం ఇంకా చూడండి చపాతీ చేస్తే ఇల్లంతా పొగ పొగ అయిపోయింది అనమాట. ఎక్కువ క్వాంటిటీలో చేసిన ఒక 15-16 చపాతీ చేసిన అనమాట. ఇంకా చూడండి మొత్తం పొగ, ఆ పొగ పోవడానికి తలుపులు తీద్దామంటే మళ్ళీ దోమలు పురుగులు ఇవన్నీ వస్తాయేమో అని చెప్పేసి చాలాసేపు అట్లా వెయిట్ చేసిన అనమాట.
నిజం చెప్పాలంటే మా వారు అసలు ఆకలికి ఆగరు. మామూలుగా రోజు కూడా 7:30 8 కల్లా డిన్నర్ చేసేస్తాడనమాట. 8 లాస్ట్.
ఇంకా పాపం ఆ రోజైతే ఆయన ఫేస్ రీడింగ్ చూస్తే నాకు అర్థమైపోయింది అనమాట, అసలు ఈ చికెన్ ఎందుకు తీసుకొచ్చానా, ఎప్పుడు పెడుతుందా నాకని ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. ఈ చికెన్ అయితే తొందరగానే అయిపోయింది, కానీ చపాతీలు చేయడమే చాలా లేట్ అయిందనమాట. ఉప్పు సరిపోయినట్టుంటే కొంచెం వేసి అడ్జస్ట్ చేసిన. ఈ చపాతీలు అయితే ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలిపి పెట్టిన, కొంచెం మిల్క్ కూడా వేసిన అనమాట కలిపేటప్పుడు. ఆ ఫ్లేవర్ కానివ్వచ్చు, ఆ మెత్తదనం అయితే ఎంత బాగున్నాయో అసలు. ఎలా అయిపోయిందంటే నా పరిస్థితి, నా వీడియోల పరిస్థితి అన్నీ ఉంటే ఒక బాధ, ఏమీ లేకుంటే ఇంకొక బాధ అన్నట్టు అయిపోయిందనమాట. ఇంతకుముందు అయితే నాది 4G mobile అనమాట. దాంట్లో 1.5 GB recharge చేసుకునేదాన్ని నేను. మామూలుగా ఇంకా మా వారిది 5G సెల్లే, దాంట్లో ఆయన నెట్ యూజ్ చేసుకునేదాన్ని అనమాట నేను. అయితే అలాగే 1.5 GB data recharge చేసిన అనమాట. ఇంకా ఆ మొబైలు పగిలిపోయింది కదా, ఇప్పుడేం 5G mobile. దీంట్లో రెడ్మీలో 4K videos వస్తున్నాయి అనమాట. ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తే ఆ 1.5 GB అయిపోతుంది అనమాట. ఇంకా పొద్దుగూకులు ఊరికే కూర్చోవాల్సి వస్తుంది.
ఇంకా తప్పదనుకోండి.
ఒక 5 డేస్ దాకా అయితే ఇదే కంటిన్యూ అవుతుంది. ఆ తర్వాత మాత్రం 5G recharge చేసుకుంటా, ఇంకా అప్పుడైతే అన్లిమిటెడ్ కదా. సో మా వారి నెట్ యూజ్ చేసుకోవడానికేమో ఆయన వచ్చేసరికి పాపం 5:30 6 అట్లా అవుతుంది అనమాట. అదిగాక స్లోగా వస్తుంది అనమాట నెట్. ఇంకా అందుకని చెప్పేసి నేను ఎక్కువ వీడియోస్ పెట్టకపోవడానికి కారణం అయితే ఇదే మెయిన్ రీజన్. నాకు ఒకసారి అనిపిస్తుంది అనమాట, అసలు నేను ఎందుకు కొనుక్కున్నాను ఈ మొబైల్, 27,000 పెట్టి కొనుక్కున్నాను అనమాట.
అప్పుడు
ఇప్పుడు మొబైల్ కొనుక్కునేదాకా కొనుక్కోవాలి కొనుక్కోవాలి వీడియోస్ పెట్టుకోవాలని ఒక ఆతృత అనమాట. ఇంకా కొన్న తర్వాత ఇట్లా అయిపోయింది పరిస్థితి. నిజంగా మొబైల్ లేకుంటే చేతిలో అసలు ప్రపంచమే మూగబోయిందా అనిపిస్తుంది అనమాట. ఎవరికైనా అంతే అలవాటైన వాళ్ళకి. నాకైతే అట్లనే అనిపించింది. 2 డేస్ లేదు ఆ సెల్లు పగిలిపోయినప్పుడు, ఇంకొక 2 డేస్ ఆగి తర్వాత మొబైల్ తీసుకున్నా బాగుండేది అనిపించింది అనమాట. మేము తొందరగా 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 పోయేసి తీసుకున్నా అనమాట మొబైల్. ఈ మొబైల్ తీసుకునే విషయంలో మాత్రం మా వాళ్ళు మంచి మొబైల్ తీసుకోవాలి, 40K అయినా పర్వాలేదు మంచి మొబైల్ తీసుకోవాలి ఒకటే అన్నారనమాట. మా హస్బెండ్ కానివ్వచ్చు, మా పిల్లలు కానివ్వచ్చు. ఎందుకంటే యూట్యూబ్ చేయాలంటే మంచి మొబైల్ ఉండాలి, వీడియో క్లారిటీ ఉండాలి, అన్నీ బాగుండాలి కాబట్టి మంచిదే తీసుకో అని చాలాసేపు అన్నారు.
అయినా కానీ నేను మాత్రం నాకు వచ్చేది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి శాలరీ, ఆ శాలరీ గురించి ఆలోచించి ఉన్న డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టుకోవడం అని చెప్పేసి నేనైతే బడ్జెట్లోనే తీసుకుంటా, సింపుల్లోనే తీసుకుంటా అనేసి పట్టుబట్టి మరీ ఇది తీసుకున్నాను అనమాట. అయినా కానీ దీనికి కూడా ఏం తక్కువ కాలేదు, 27,000 అయిందనమాట.
పిండి కొద్దే రొట్టె అన్నట్టు ఐఫోన్లో వీడియోస్ అయితే చాలా బాగా వస్తాయి. సో మామూలుగా నన్ను అందరు అంటారు అనమాట, బయటనేమో అంత తెల్లగా ఉంటావు అట్లా ఉంటావు, వీడియోలో మాత్రం నార్మల్గా ఉంటావు అనేసి. ఇక అంతే, ఇంకేం చేయలేము.
అవును, ఇందాక నేను చెప్పినా కదా 2-3 రోజులే చల్లగుందనమాట. ఈ రోజైతే మళ్ళీ వాతావరణం ఎలా ఉందంటే ఎండాకాలం ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. అసలు మీ దగ్గర వర్షాలు పడ్డాయా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అసలు ఎక్కడి వర్షాలండి, వర్షాలు లేవు ఏం లేవు అనమాట. ఈ సంవత్సరం ఒక్క వర్షం కూడా పెద్దగా పడ్డదే లేదు మా ఊర్లో అయితే. ఇలా ఉంది పరిస్థితి. సో ఏంటంటే గాలి మాత్రం విపరీతమైన గాలి. ఏమైనా బట్టలు ఆరేసినాం అనుకోండి, ఇక క్లిప్పులు పెట్టినా కానీ అవి క్లిప్పులు ఎడిపోతున్నాయో ఆ బట్టలు ఎడిపోతున్నాయో అంతా చిక్కు చిక్కు అయిపోతున్నాయి అన్నమాట బట్టలు. సో బయటికి పోతే ఆ కర్ణబేరీలు పగిలిపోయేటట్టు ఉన్నాయి చెవులలో, అంత గాలి వీస్తుందన్నమాట, ఘోరమైన గాలి. మరి ఇట్లా గాలి ఉంటే వర్షాలు పడతాయా నాకైతే తెలియదు అనమాట అంతగా. మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
అబ్బో ఆర్భాటం బాగానే ఉంది.
వీడియోలో 2-3 సార్లు వర్షం వర్షం అని అంటుంది, బాగానే పంటలు పంట పొలాలు పని చేస్తుందేమో అనుకునేరు. సో నాకు అట్లాంటి చేత కాదు, చేయలేను కూడా. కానీ వర్షం ఉంటేనే కదండి దేనికైనా వర్షాధారమే కదా. సో వర్షం వస్తే పంటలు బాగా పండుతాయి, కూరగాయలకైనా దేనికైనా ఆధారం వర్షం ఉంటేనే కదా. సో వాతావరణం కూడా చల్లబడుతుంది. ఇప్పటి వరకైతే గట్టి వానలు ఏం పడలేదన్నమాట. ఇక మరి ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి. నేను ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను అనమాట. అసలు అందుకే నేను ఇలాంటివి అసలు పెట్టుకోను. ఈ చపాతీలు చేయడం అన్నా, ఈ పూరీలు చేయడం అన్నా నాకు ఎంత పెద్ద రిస్క్ అనిపిస్తుంది అంటే అసలు ఎంత టైం తీసుకుంటుందో. మళ్ళీ ఆ క్లీనింగ్ ప్రాసెస్ అవన్నీ కూడా డబల్ ఉంటాయి అన్నమాట. నిజంగా కొంతమంది అంటుంటారు రోజు చపాతీ తింటాము మేము, రోజు చపాతీ ఉండాల్సిందే మా డైట్లో అంటారు. నిజంగా వాళ్ళకైతే హ్యాట్సప్ చెప్పాలనిపిస్తుంది నాకు. అంత ఓపికతో ఎలా చేస్తారో ఏమో అనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా ఒకసారి చేయాలంటేనే ఆ కిచెన్లో అంతసేపు నిలబడలేక, నిలబడడానికి ఓపిక లేక అనిపిస్తుంటుంది అనమాట. చపాతీలు తినాలనిపించినా కానీ మళ్ళీ వద్దులే ఏముందిలే రైసే వండుకొని తిందామని రైసే తింటా అనమాట. ఇట్లా ఉంటుంది నా పరిస్థితి అయితే. కానీ చపాతీలు నాన్ వెజ్తో చాలా బాగుంటాయి అన్నమాట. అసలు చపాతీ కానివ్వచ్చు, పూరి కానివ్వచ్చు, చికెన్తోనైతే ఎంత బాగుంటాయో. ఆ రోజు నేనైతే మామూలుగా బయటి మసాలాలు ఏమి వేయకుండా నేను రెడీ చేసిన మసాలాతో చేసిన అనమాట చికెన్ కర్రీ. అసలు ఆ పూరీలు ఆ చికెన్ కర్రీ తింటుంటే ఎంత బాగున్నాయో అనిపించింది. ఆ నైట్ టైము 10:30 అప్పుడు తింటున్నాం అనమాట మేము. నిజంగా చాలా బాగా ఆస్వాదించుకుంటూ తిన్నాం అనమాట. మా వారికి అస్సలు చపాతీలు అంటే అస్సలు ఇష్టం ఉండదు, మా పిల్లలకు కూడా ఇష్టం ఉండదు అనమాట. ఇంకా నా కోరిక మేరకే చేస్తాను నేను అప్పుడప్పుడు. మా పిల్లలైతే ఒక్కటి చాలు మమ్మీ, ఒక్కటి చేస్తావా మాకు, ఒక్కటే చెయ్యి, రెండు చెయ్యి అంటారు అనమాట. లాస్ట్కి రెండు తింటారు ఇక, బతిన్లాడంగా బతిన్లాడంగా చెరొక రెండు తింటారు. మా ఆయన అయితే ఒక మూడో ఏమో తింటాడు. కానీ చపాతీలు ఉంటే ఖచ్చితంగా ఇంత రైస్ కావాలి పక్కకి, కొంచెమైనా సపోర్ట్ ఉండాలి ఆయనకి రైస్. ఇక రైస్ లేనిదైతే నాతో కాదు. ఖచ్చితంగా చపాతీలు ఏమైనా చేస్తే మాత్రం మధ్యాహ్నం కొంచెం అన్నం ఎక్కువ వండుతా, అన్నం ఉంచుతా అనమాట ఆయనకి. ఇట్లా ఉంటుంది అనమాట మా ఇంట్లో.
మొత్తం.
మొత్తానికైతే ఇంకా చపాతీతో మా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది అనమాట. నిన్నగాక మొన్న నెక్స్ట్ డేకి కూడా ఒక 2 చపాతీలు మిగిలిపోయినాయి. నెక్స్ట్ డే ఏంటంటే నేను టీలో తిన్నా అనమాట. నాకు ఇట్లాంటి ఇష్టం టీలో తినడం, చపాతీ కానివచ్చు పూరి కానివచ్చు. నెక్స్ట్ డేకి ఉంచుకుంటా. వీడియో నచ్చితే please like, share, subscribe. Bye. మరి మంచి.